దీని పోషణ మేమే చూసుకోవాలి. ఇక ఇచ్చిన కాడికి తీసుకోవాలి, దాన్ని పోషించుకోవాలి, దాన్ని బతికించాలి, మేము బతకాలి.
ఒకసారి చూద్దాం విన్యాసాలు అయితే నాకైతే భలే నచ్చినాయి. ఒకసారి ఆ విన్యాసం కూడా ఒకసారి చూద్దాం.
వాళ్ళ పిల్లలు చల్లగా ఉండని, వాళ్ళ చదువులు శాస్త్రాలు చల్లగా ఉండని, ఇలా సంక్రాంతి సంబరాలు మంచి మంచి ఆటలాడి మంచి మంచి బుద్ధులు చూపి ఎట్లా నమస్తే పెట్టినావు సారాలు అందరికీ వినాశం చేయి, వినాశం చేయి. తిరుపతి పోయి గుడికాడికి పోయి కోటొక్క మొక్కలు ఎట్లా మొక్కిరు నువ్వు అట్లా మొక్కాలి అందరికీ.
సంక్రాంతి అంటేనే మనకు తెలుసు కదా, జనరల్లీ ఈ గంగిరెద్దుల విన్యాసాలు అనుకోండి, వీళ్ళ అన్నీ భలే హడావిడి ఉంటుంది యాక్చువల్లీ. కానీ రాను రాను ఏమైపోయింది అంటే వీళ్ళందరూ నిజం చెప్పాలంటే పల్లెటూర్లలో ఇంటి ముంగటికి వెళ్ళి వాళ్ళు విన్యాసాలు చేసి జనరల్లీ అయితే వాళ్ళ పుట్టగూటి కోసం చేస్తూ ఉంటుండే. కానీ కనుమరుగైపోయి ఇప్పుడు సిటీ దాకా వచ్చేసిండ్రు. సో ఒకసారి మాట్లాడదాం ఎందుకని పల్లెటూర్లను వదిలి ఇక్కడికి వచ్చిండ్రు, అండ్ అట్లాగే విన్యాసాలు కూడా చూడబోతున్నాం మనం. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మెదక్ డిస్టిక్ నుంచి వచ్చాం మేడం.
అచ్చా, ఓకే. మరి మెదక్ ఆడనే మీకు బాగుంటది కదా, ఎందుకని సిటీకి వచ్చేసిండ్రు?
అక్కడ పల్లెటూర్లలో మామూలుగా దసరాకి దీపావళికి పల్లెటూర్లలో వస్తాము. సంక్రాంతికి ఇట్లా ప్రోగ్రాంలు చేయడానికి సిటీకి వస్తున్నాం మేడం. ఊరూరి ఊరేగింపు చేస్తాం ముత్తప్పుడు ఖాళీ రోజులలో, సంక్రాంతి ముందు రోజులలో. సంక్రాంతికి ఏమో షూటింగ్లలోకి వెళ్ళిపోతాం మేడం.
షూటింగా? ఏ అచ్చా, ఓకే.
శిల్పారాం శిల్పారాంలోకి వెళ్తాము.
మరి పల్లెటూరులో ఉండాల్సింది, మరి ఇక్కడికి వస్తే ఎట్లా?
పల్లెటూర్లలో గిట్ట ఉండేటివి ఉంటాయి మేడం అక్కడ గిట్ట. అక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉంటారు, ఇక్కడ వచ్చే వాళ్ళం ఇక్కడ వస్తాం.
జనాభా బానే ఉందా? అంటే ఈ విన్యాసాలు నిజంగా అంటే లేకుండా పోతున్నాయి కదా ఒక్కొక్కటి.
మా వాళ్ళు కూడా చదువుకోవడం వల్ల రోజు రోజుకు ఈ విన్యాసాలు చేయలేకపోతున్నారు. ఎందుకంటే మానుకుంటున్నారు అందరు. ఇక తగ్గుతున్నాయి, పెద్ద మనుషులు లేరు కదా అంతగానము. ఏమున్నా కన్నా అంతనో ఇంతనో మేమే చేస్తున్నాం, కానీ వేరే వాళ్ళు అయితే తగ్గించుకున్నారు చాలా మట్టుకు అయితే, కొంతమంది చేస్తున్నారు.
కొంతమంది చేస్తున్నారు. మస్తు పెద్ద గ్యాంగే ఉన్నది మీరైతే.
ఉన్నది మేడం, రావాలి కదా సంక్రాంతి అన్నప్పుడు గంగిరెద్దులు గంగిరెద్దులు వాడించకుండా ఎట్లా ఉంటుంది, బాగుండదు కదా.
అని వచ్చాము.
అంటే మామూలుగా మీకు అందరూ ఇప్పుడు మీరు ఇంటి ముంగడికి వెళ్ళి మామూలుగా ఈ విన్యాసాలు చేస్తూ ఉంటారు, నిజంగా వేసే వాళ్ళు ఉంటున్నారా?
అవును,
వాళ్ళు అవునా?
వేస్తారు మేడం, వేస్తారు, ఎందుకు ఇయ్యరు?
చాలా తక్కువ అయిపోయారు వేసేవాళ్ళు.
తక్కువ అయిపోయినారు కానీ ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఇయ్యని వాళ్ళు ఇయ్యరు. ఇక
అంతే. వాళ్ళని ఇక కొద్దిసేపు మాట్లాడి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఎట్లా
కొద్దిసేపు మాట్లాడతాం, ఇస్తేనేమో తీసుకుంటాము, లేకుండానేమో వెళ్ళిపోతాం. ఇక వాళ్ళ దగ్గర దాచిపెట్టింది అయితే కాదు కదా మేడం, వాళ్ళ దయ ఉంటేనేమో ఇస్తారు, లేకుంటే లేదు.
మరి ఎట్లా దీని పోషణ ఎట్లా?
దీని పోషణ మేమే చూసుకోవాలి. ఇక ఇచ్చిన కాడికి తీసుకోవాలి, దాన్ని పోషించుకోవాలి, దాన్ని బతికించాలి, మేము బతకాలి, అంతే.
ఎన్ని ఉన్నాయి మీ దగ్గర ఇట్లా?
ఇట్లా మా దగ్గర బాగానే ఉన్నాయి మేడం, ఒక పది దాకా ఉన్నాయి.
అవునా, పద్దాకున్నాయా? అచ్చా ఓకే. బాగానే ట్రైనింగ్ అంతా కూడా మీరే ఇచ్చుడేనా ఇక?
లేదు లేదు, మా గురువు గారు ఇస్తారు మేడం.
గురువు ఉన్నారా దీనికి? అవునా, ఓకే.
అవునవును.
ఏమేమి నేర్పిస్తారు మామూలుగా? ఎన్ని రోజులు ట్రైన్ అప్ చేస్తారు దీన్ని?
నేను ఒక రెండు మూడు సంవత్సరాలు గురువుగారి దగ్గరికి అప్పగిస్తే గురువుగారు దీనికి విద్యా బుద్ధి నేర్పి నేర్పించినాక తర్వాత మాకు అప్పగిస్తారు మేడం.
అచ్చా ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఏడా ఉండడం ఏంటిది, ఎక్కడ?
ఇక్కడ సిటీకి వచ్చినప్పుడు ఎక్కడో దగ్గర ఖాళీ జాగా చూసుకొని దానికి ఉండడానికి జాగా చూసుకొని మేము అక్కడ ఉంటాం మేడం. ఖాళీ జాగా చూసుకొని అక్కడ ఉంటాం.
అంతే. అచ్చా, బాగా చలి అదంతా ఉంటుంది కదా, మరి ఎట్లా
ఉంటుంది మేడం, ఏం చేస్తాం కదా, తప్పదు కదా ఇక.
ఓకే. ఇప్పుడు ఎన్ని రోజుల పాటుగా సంక్రాంతి వెళ్ళిన దాకా ఈయనే ఉంటారా?
సంక్రాంతి రాక ఇక్కడే ఉంటాం మేడం.
ఓకే. శిల్పారామంలో కూడా ఇప్పుడు సంక్రాంతి సంబరాలు జరుగుతాయి కదా మామూలుగా, అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా బాగానే విన్యాసాలు చూసి ఏమంటారు?
అవును మేడం, బాగుంది అంటారు మేడం.
బాగుందని పది ఐదు ఇచ్చిపోతాం.
ఇచ్చిపోతారు
వాళ్ళకి దోచినంత ఇచ్చిపోతూ ఉంటారు.
ఇచ్చిపోతారు
ఓకే. మీకున్న ప్రధాన సమస్యలు ఏంది? అంటే మీకు కూడా గుర్తింపు రావాలి అని అంటే ఏంది?
మేడం.
మీకు గుర్తింపు రావాలి, ఇంకా దీన్ని ఈ విద్యను అట్లనే కొనసాగించాలి.
కొనసాగించాలంటే మీలాంటి వాళ్ళు మమ్మల్ని బాగా చూసుకుంటేనే మేము కొనసాగిస్తాం. మీరే మమ్మల్ని ఎంకరేజ్ చేయలేరు అనుకో మేము కొనసాగించలేకపోతాం కదా.
ఇంకోటి ఏంటంటే పది మంది కూడా ఇంటి ముందుకు వెళ్తే డబ్బులు ఇవ్వట్లేదు, చూస్తున్నారు కానీ ఆటో చూస్తున్నారు, అంత చూస్తున్నారు. దాని గడ్డికి కావాలంటే మాకు కూడా కొంచెం పది ఐదు ఎక్కువ ఇస్తేనే దాన్ని గడ్డి మీద పెడతాం. దానికి ఇప్పుడు అది కూడా ఇవ్వకుండా చూసిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు ఇవ్వకుండా. గంగిరెద్దులు అరే డైలీ వచ్చేటోళ్ళు లాగా మేము ఎప్పుడు పండగకు పండగకు ఒకటి, సంక్రాంతికి ఒకటి వస్తాం. ఇక ఇంటికాడ ఊర్లలో ఇక చచ్చిపోయిన వాళ్ళ దగ్గర దినాల కాడ అక్కడ ఇక్కడ ఆడిపిస్తూ ఉంటాం.
మిగతా టైంలో మీరు ఇదేనా? అంటే
ఇదే ఇదే సావుల కాడ దినాల కాడ ఆడిపిస్తూ ఉంటాం.
ఇదే మా కుల వృత్తి ఇదే మేడం.
ఇక మాకు ఆవులు లేగలు ఇస్తూ ఉంటారు. ఇక
ఓకే,
ఇక్కడ సిటీలో ఏంటంటే కొంచెం డబ్బులు ఎక్కువ ఇస్తారని వస్తే ఇక్కడ సిటీలో పల్లెటూరుల కన్నా దారుణం అయిపోతుంది.
ఇస్తలేరు.
ఇస్తలేరు డబ్బులు, అసలు అసలు ఇస్తలేరు. అందుకు.
సో ఇది మనం విన్యాసాలు చూసి చాలా సంతోషిస్తాం, కానీ ఎన్ని బాధలు ఉన్నాయో తెలుసు కదా. సో ఇట్లా గంగిరెద్దులు ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చి కనబడితే మాత్రం దయచేసి వాళ్ళకు కూడా ఎంతో కొంత సాయం చేస్తే కనుమరుగు కాకుండా ఉంటారు వీళ్ళు.
ఇదొక్కటి మాత్రం వాళ్ళే కాదు మనం కూడా గుర్తుంచుకోవాలా, ఆ రిక్వెస్ట్ ని మనం కూడా తీసుకోవాల్సిందే. ఒకసారి చూద్దాం విన్యాసాలు అయితే నాకైతే భలే నచ్చినాయి. ఒకసారి ఆ విన్యాసం కూడా ఒకసారి చూద్దాం.
ఇలా సారోళ్ళ కొడుకులు సల్లా ఉండనా, సారు గారు డ్యూటీ సల్లా ఉండను అంటున్నావా, వాళ్ళ పిల్లలు సల్లా ఉండని, వాళ్ళ చదువులు శాస్త్రాలు సల్లా ఉండని, వాళ్ళ ఉద్యోగాలు సల్లా ఉండని అంటున్నావా, మంచి మంచి ఆటలు ఆడుతున్నావా, జీవన ఆర్తి పెడుతున్నావా, దీవిస్తున్నావా రాముడు.
చల్లగుండని చల్లగుండని చల్లగుండని. అవును
ఇలా సంక్రాంతి సంబరాలు మంచి మంచి ఆటలాడి మంచి మంచి బుద్ధులు చూపి ఏ చేతోటి రాముడు ఇయ్యాల నీకు దానం ఇచ్చే రైట్ హ్యాండ్ చూపి నీ గడ్డికి పిండికి ఆ చేత దానం చేయంగా సారోళ్ళ కొడుకులు చూసి, సారోళ్ళ డ్యూటీ చూసి, సారు గారి బలయాలు చూసి, వాళ్ళ ఉద్యోగాలు చూసి, వాళ్ళ డ్యూటీలు చూసి, వాళ్ళ చదువులు శాస్త్రాలు చూసి, వాళ్ళ ఇంటి మీద ఎవడైతే తెడతాడో నీ ఎడమ కాలు కింద మన గిరిచాలు
అవునవును. అవునవును. గదే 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 అమ్మగారికి అమ్మగారికి భిక్ష చేయి ధర్మ చెయ్యయ్యా. ఆహా అవునవును. ఆహా అవునవును. ఎడమకన్నా దిగిపోయి
ఎట్లా నమస్తే పెట్టినావు సారోళ్ళు అందరికీ వినాశం చేయి, వినాశం చేయి.
బాబు.
తిరుపతి పోయి గుడికాడికి పోయి కోటొక్క మొక్కలు ఎట్లా మొక్కిరా నువ్వు అట్లా మొక్కాలి అందరికీ. ఇలా ఏ నోట తింటున్నావు, ఏ నోట తింటున్నావు గడ్డి మరి సారు గారి పేరు మీకెళ్ళి అట్లా అదొకసారి జనాకుడ్రా.
ఏ ధర్మనాలకే ధర్మనాలకే లేదు.
ఈ బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ, పెద్దలకు వచ్చేది పెత్తరమస పండుగ.
అవును అవునవును.
బతుకమ్మ పండుగ నాడు అమ్మవారి కొడుకులు, అమ్మగారి పిల్లలు లంక కోలలాగా చేతులు చేసుకొని, తమలపాకుల్లాగా నాలుకలు చేసుకొని, బాగా ఆడరా బొడ్డెమ్మలు పెట్టుకొని బతుకమ్మ ఎట్లా ఆడిరో మన రాములు అట్లా ఆడాలరా.
ఆహా ఆహా అవునవును. ఆహా అవునవును. ఆహా ఏ రాముడు బతుకమ్మ రాడ్రా బాబు.
ఓ రాముడు బలాదురు బతుకమ్మ ఆడిపిస్తానికి అక్కడ వారు పెడుతున్నాం రా, అలిగిపోతుండ అంటున్నావా?
అలిగిపోతుండ అలిగిపోతుండా. ఆహా ఆహా ఆహా
పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్ల, పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్ల, ఆరందాలకు చుక్కకి ఎట్లా పోయిర్రో మన రాములు అట్లా ఆటకు సరదా పోయిందిరా.
అవునవునవును.
ఆట కోసం రాముల్ని పగ్గం బట్టి పట్టుకొస్తున్నావా, కోళ్ళ బట్టి కొట్టుకొస్తున్నావా, ఇద్దరం కలిసి ఎత్తుకొచ్చి బట్టలు వండబెడదామా?
ఆహా ఆహా పట్టేది లేదు, ఈ మధ్య గుంజుకొచ్చేది లేదు.
ఆ
తాను మెడ మీద వేస్తే కింది కొంగి దండం పెట్టి బతుకమ్మ ఆడుకుంటూ రావాలి బాబు.
తప్పిపోతుందేమో మరి.
తప్పకుండా రెండు పిచ్చలు కొడదాము, ఈ ఊరు మీద ఇటు సైడ్ పోదాం బంజారాహిల్స్లో.
అంత పరీక్షనేనా?
అంతే మరి.
బజా బజా బజా. ఏమైనా
గిట్లా గిట్లా గీరుతుందిరా బాబు ఆడ ఆట
గీరుడు కాదు, దానికి ఆతం లేచింది అంటున్నావా? మక్క సొప్ప తిన్నట్టుంది, కిందికి మీదికి వాతం లేచింది అంటున్నావా?
ఆహా ఆహా ఆహా.
వాతం చేయలేదురా. డోలో ఒక దెబ్బ కొడితే, సన్నాయిలో ఒక పాట పడితే మన రాములు అట్లా దస్సు చూపుతుందిరా.
ఏ రాముడు బతుకమ్మ పాట పాడు బాబు.
ఓహో ఇక మొత్తుకో ఇక
వీడికి ఏం వచ్చింది? కింది కాలు కింద పడింది, మీది కాలు మూడు పడుతుంది, ముప్పై మూడు అరవై ఆరు రోగాలు గుండె దెబ్బ వచ్చి అమ్మగారు నూరు చరణాలు కూడా ఓడిపోయింది బాబు.
చచ్చిపోలేదురా, ఇలా కడుపులు నొప్పి లేదు, కాళ్ళ తీపులు లేదు, బొడ్డల కుట్టు లేదు, ధనుర వాయి లేదు.
ఆహా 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 ఆహా.
ఇలా ఎట్లా చలిగి పండుకో రాములంటే అట్లా చలిగి పండుకుంది.
అలిగి పండుకున్న రాములకు ఏ విధంగా పరిష్కారం బాబు లేవాలంటే?
అమ్మగారు మాట మీకైనా లేస్తుంది, లేకపోతే లేవదు.
ఆహా చెప్పండి.
దాని గడ్డికి పిండికి ఇస్తా అంటేనే లేస్తుంది, లేకపోతే అలిగి పండుకుంటుంది.
ఆహా ఆహా
అమ్మగారు ఇగో బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ రోజు వాళ్ళకు వాళ్ళ బిడ్డలు వాళ్ళ కొడుకులు, ఈ ఒక అమ్మగారి కొడుకుల్ని అమ్మగారి బిడ్డని పెళ్లి చేసిస్తే, అమ్మగారి బిడ్డని పెళ్లి చేసిస్తే ఒక ఊరికి ఇస్తే బంగారం పెట్టమ్మా అని.
అవునవును. ఆహా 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 అవును. ఆహా ఆహా. బతుకమ్మ పండుగకు వచ్చి బతుకమ్మ ఏ విధంగా ఆడి బంగారం పెట్టమ్మా, నాకు ఇరవై లక్షలు కట్టం పెట్టమ్మా, ఒక కారు అని అని ఆ విధంగా అలిగి కూర్చుంటుందో రాముడు ఆ విధంగా అలిగి వండుకుంటాయా.
చెడాన్ని చెంపదెబ్బి కొడితే ఎట్లా అలిగి పండుకుండో మన రాములు అట్లా అలిగి పండుకోమంటున్నావా?
ఆహా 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 ఆహా.
మన మేడం గారు ఒక తల్లి అయ్యి, సారోళ్ళు ఒక తండ్రి అయ్యి ఎట్లా అలిగి పండుకో రాములు అంటే అట్లా అలిగి పండుకోవాలరా.
అలిగి పండుకున్నాడు అనుకోరా బాబు.
ఓ ఇక మొత్తుకో ఇక మొత్తుకో, నత్తురే నత్తురే నత్తురే. ఆడదాకా పోయిందా పోలేదా?
ఆహా అవునవును.
కింది కాలు కింద కొట్టింది, మీది కాలు మీద కొట్టింది.
ఆహా అవునవును.
ఇప్పటిదాకా కూడా ఒకసారి అని దీన్ని అమ్ముకుంటురా, వేరే దాని అయితే ఇప్పిస్తా అని.
ఆహా అవునని అన్నాడు.
ఈ జానరావు మనకు ఆయకాలు జానరావు ఒకరిని ఒకరు దైతే మంచిగా ఉంటుంది.
ఇంకోటి చెప్తారు ఎవరది అడిగా.
ఇక దిగ్గులు లేచి మేడం గారి దగ్గరికి పోయి దీవెన ఆడితే నచ్చదు.
ఆహా అమ్మగారు ఎక్కడున్నారు? అమ్మగారి దగ్గరకు పోయి ఇది చేయండి ఇక. లేరా బాబు, ఇక అయిపోయింది, లేరు ఇక. ఉంది.
ఓ ఇంకొకరు ఆయకింద అయితేనేమో దైపోతుంది.
సో విన్యాసాలు చేస్తుంది అని చెప్పిన కదా, విన్యాసాలు ఎంత మంచిగా చేసింది. ఈవెన్ బతుకమ్మ కూడా ఆడింది. ఒక్కసారి అంటే వీళ్ళ బతుకు చిత్రం ఎట్లుందో మనం కల్లారా చూసినాం కదా. ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా సరే ఇట్లాంటి వాళ్ళు కనబడ్డా, ఇట్లాంటి అంటే పండగ పూట ఇలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా సరే, గంగిరెద్దులు మీ ఇంటికి వచ్చినా సరే ఒట్టి చేతులతో మాత్రం దయచేసి పంపించకండి. ఇగో ఇక్కడ స్కానర్ కూడా ఉంది, స్కానర్ కూడా ఉంది. It's a request, it's a request. నేను కూడా జస్ట్ ఇప్పుడే స్కాన్ చేస్తూ ఉన్నా. సో ఎవరు మీ ఇంటి ముందర ఇట్లా గంగిరెద్దులు కనబడకుండానే పోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి. వీటిని బతికించాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా మీ అంతు సహాయం చేయండి, మీ వంతు సహాయం చేయండి. ఇది మాత్రం సంక్రాంతి పండగ సందర్భంగా మా తరఫు నుంచి కూడా రిక్వెస్ట్.
నేను కూడా నా వంతు సహాయం అయితే చేసిన. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
మాలాంటి వాళ్ళకి ఇట్లాంటి సాయం చేయండి. ఎంతనో కొంత స్కానర్ కూడా పెట్టుకున్నాము. అందరూ ఎంతమంది అంటే ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు అందరు క్యాష్ లేవంటున్నారు, ఎవరు చూసినా అకౌంట్లోనే డబ్బులు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అందుకోసం మేము కూడా స్కానర్ పెట్టుకున్నాం. మాకు కూడా పదో ఐదో దానం చేస్తే మా గ్రామానికి దాని గడ్డికి పిండికి అయితే మాకు కూడా ఎంతో కొంచెం ఉపయోగం పడుతుంది. దానికి పెట్టాలన్నా మాకు పెట్టాలన్నా ఇప్పుడు ఎవరు చూసినా డబ్బులు లేవంటున్నారు. ఈ స్కానర్ అందుకే స్కానర్ పెట్టుకున్నాం. ఎంతనో పదో ఐదు ఇస్తే మేము కూడా బతుకుతాం దాని పుణ్యాన. అందుకే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.